Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you,
boss Jyothula Nehru గారు.
Happy birthday to you.
Long life to you.
Very long life to you. Very
long life to you, Jyothula Nehru గారు. Very long life to you.
రాబో కాలంలో ఆయనకి మినిస్టర్ పదవి కూడా రావాలని ఆశిస్తూ ఈ కేక్ కట్ చేయాల్సిందిగా దారా ఏసురత్నం గారు వారికి సహకరించాల్సింది గిరిగారు.
దా, రండి పాస్టర్ రండి. రండి. దా, రండి. కింద, కింద రండి.
పాస్టర్ గారు రమ్మను.
ఫోటో ఫోటోకి.
ఆ దారా ఏసురత్నం గారికి పెట్టండి సార్ గిరి గారు.
దా, గిరి గారు రండి.
గిరి గారు.
స్పూన్, స్పూన్ ఉన్నాయి, స్పూన్ ఇయ్యి నాన్న. స్పూన్ ఉన్నాయి అక్కడ ఉన్న స్పూన్. దరాజ్ అలాగే చేసాడు అన్న చూసిన. రాజేష్ అలాగే చేస్తాడు, ఏది కరెక్ట్ చేయడు. అప్పుడు పరిగెడుతాడు జనాన్ని.
ఇప్పుడు దారా ఏసురత్నం గారు మాట్లాడాల్సింది. Mike, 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 mike.
కొంచెం ఫోటో కనపడలేదు. ఫ్యాన్ కట్టండి.
సార్, ఫ్యాన్ కట్టండి.
చెప్పండి.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, జగ్గంపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులు, గౌరవనీయులు పెద్దలు, మా అందరి ఆరాధ్య దైవం శ్రీ జ్యోతుల నెహ్రూ గారి జన్మదినం సందర్భంగా రాజమండ్రి రత్నం ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆయన వేడుకలు కేక్ కట్ చేసి మా దళిత సంఘాలు అందరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించే అవకాశం నాకు కలగడం చాలా ఆనందదాయకంగా భావిస్తున్నా. ఆయన ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుండి జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమమే ఆయన ధ్యేయంగా ముందుకెళ్లే గొప్ప నాయకుడు. విద్య, ఉపాధి, ఆరోగ్యం ఆయన లక్ష్యం. యువతకు మంచి ఉపాధిని కల్పించాలి, మంచి విద్యను అందించాలి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, అదే ఆయన ధ్యేయం. ఆ విధంగా అడుగులేస్తూ రామారావు గారితో, చంద్రబాబు నాయుడు గారితో ప్రయాణం చేసి జగ్గంపేట నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి ప్రదాతగా, మెట్ట ప్రాంతానికి సాగు నీరు, తాగు నీరుని అందించిన గొప్ప అపర భగీరథుడు. ఆయన వెంట నడవడం, ఆయనకి శిష్యుడిగా ఉండడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. గురువు గారు ఎటువంటి కష్టం వచ్చినా, ఆపద వచ్చినా నేనున్నాను, అతీతంగా, మతాలకు అతీతంగా, ధనిక పేద అనే తేడా లేకుండా పార్టీలకు అతీతంగా పనిచేసే గొప్ప నాయకుడు. అటువంటి నాయకుడు ఈరోజు జన్మదినం ఆయన ఇంకా మరిన్ని ఎన్నో జన్మదినాలు ఇలా గొప్పగా జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మా అందరిని ఆశీర్వదిస్తూ మా అందరికి అండగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్.
ఫ్యాన్ వేసాను.
వేసాం.
వేస్తాను.